సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ సర్పంచుల సంఘం జేఏసీ అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇదే డిమాండ్తో మాసబ్ ట్యాంక్లోని తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న గ్రామాలలో అభివృద్ధి పనులు చేసినా తాజా మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించలేదన్నారు. పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహిస్తే అడ్డుకుంటామని హెచ్చరించారు. అప్పులు తెచ్చి అభివృద్ధి పనులు చేశామని, వడ్డీలకిచ్చిన వారితో వేధింపులు అధికమయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. కొంతమంది సర్పంచుల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంటే కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిపారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం మాపై కక్ష సాధింపులు సరికాదన్నారు. కుల గణాంకాలు పూర్తయిన తర్వాత రిజర్వేషన్లు నిర్వహించి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
వైఖరి. సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా, సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఎన్నికలు నిర్వహిస్తే, సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా పెండింగ్ బిల్లులను గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులను. ఓకేనా?
సరిపోయిందా? లేవు. తీసినాం, అయిపోయింది.